Hi అండి, welcome to my channel Passion. గత వారం మనం పిల్లల మెమొరీ బూస్టింగ్ గేమ్స్లో థింకింగ్ గేమ్స్, సీక్వెన్స్ గేమ్స్ మనం నేర్చుకున్నాం. ఆ థింకింగ్ గేమ్స్లో మరి ముఖ్యమైన పజిల్ sudoku పజిల్. ఈ వారం మనం sudoku ఎలా చేయాలో నేర్చుకుందామా? పెద్దవాళ్ళు మాత్రమే కాదండి, చిన్నపిల్లల చేత కూడా మనం చేయించవచ్చు. సో అది ఎలా అంటారా? సో దానికి ముందు మనం పిల్లల చేత ఒక బేసిక్ ప్రాక్టీస్ చేయించాలండి. బేసిక్ ప్రాక్టీస్ ఏంటి అంటే, ఇలా ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఒక త్రీ బై త్రీ స్క్వేర్ గీయండి. అంటే మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు ఉన్న ఒక స్క్వేర్ని మీరు తయారు చేసుకోండి. అందులో మనం ఎలా ఉంచాలి అంటే, ఏ అడ్డు వరుసలో లేదా ఏ నిలువు వరుసలో, అంటే ఏ రోలో కానీ ఏ కాలంలో కానీ మనకి నెంబర్ రిపీట్ అవ్వకూడదు. సో ఇక్కడ నేను త్రీ బై త్రీ స్క్వేర్ తీసుకున్నాను. ఈ త్రీ బై త్రీ స్క్వేర్లో మూడు అడ్ అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు ఉన్నాయి మనకి. సో ఈ బాక్స్ మొత్తంలో ఒకటి రెండు మూడు వన్ టూ త్రీలు మాత్రమే మనం పిల్లల చేత ఫిల్ చేయించాలి. సో ఇక్కడ మనం చూద్దాం. ముందుగా ఈ అడ్డు వరుస చూద్దాం. ఇక్కడ వన్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ టూ పెట్టచ్చు అనుకుందాం. టూ కనుక పెడితే మనకి ఇక్కడ ఎక్కడైనా ప్రాబ్లం అవుతుందా చెక్ చేసుకోవాలి. ఏమీ ప్రాబ్లం కాదు. సో ఇక్కడ మనం టూ పెడదాం ఇక్కడ. సో వన్ టూ తర్వాత ఇంకేం మిగిలిందండి? త్రీ. ఈ రో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ఆల్రెడీ టూ ఉంది కనుక మనం ఇక్కడ టూని పెట్టకూడదు. ఈ రోలో, ఈ అడ్డు వరుసలో మనం టూని పెట్టకూడదు. ఇక్కడ ఈ నిలువు వరుస మనం చూస్తే కనుక ఈ పాయింట్లో వన్ రాకూడదు. అంటే మనకి ఇక్కడ వన్ ఎలిమినేట్ చేసేయాలి, టూ ఎలిమినేట్ చేసేయాలి. ఇంకెవరున్నారండి? ఇక్కడ త్రీని పెట్టుకోవాలి మనం. అప్పుడు ఇక్కడ ఇంకెవరు మిగులుతారు? టూ త్రీ అయిపోయినాయి, ఇంకెవరున్నారు? వన్. ఇప్పుడు మనం లాస్ట్ రో చూద్దామండి. లాస్ట్ రో చూసినట్లయితే ఇక్కడ ఈ రోని ఈ కాలంని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ త్రీ, ఇంకెవరు వస్తారు మనకి ఇక్కడ? Two. So two three one. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇప్పుడు మనం ఫోర్ బై ఫోర్ సూడోకుని పిల్లలకి ఎలా నేర్పాలో చూద్దాం. సో sudoku గురించి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నట్టు sudoku చేయాలంటే మనకి కొన్ని రూల్స్ ఉంటాయి. రూల్స్ కన్నా ముందు మనకి తెలియాల్సింది ఇందులో రోస్ అంటే ఏంటి, కాలమ్స్ అంటే ఏంటో మనకి తెలియాలి. రోస్ అంటే అడ్డు వరుసలు, కాలమ్స్ నిలువు వరుసలు. సో ఇందులో ఫోర్ బై ఫోర్ స్క్వేర్ మనం తీసుకున్నట్లయితే నాలుగు అడ్డు వరుసలు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు అడ్డు వరుసలు, నాలుగు columns, one two three four, నాలుగు కాలమ్స్ ఉంటాయి. ఫోర్ రోస్ ఫోర్ కాలమ్స్ ఉంటాయి. సో మనం నెక్స్ట్ ఇప్పుడు రూల్స్ ఏంటో చూద్దాం. అలాగే ఇక్కడ మనకి బాక్సెస్ కూడా ఉంటాయి. One two three four boxes, four rows, four columns, four boxes ఉంటాయి. ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఏ రోలో కానీ ఏ కాలంలో కానీ వచ్చిన నెంబర్ మరలా రిపీట్ అవ్వకూడదు. ఏ బాక్స్లో కానీ ఏ రోలో కానీ ఏ కాలంలో కానీ ఏ బాక్స్లో కానీ వచ్చిన నెంబర్ మరలా రిపీట్ అవ్వకూడదు. ఓకేనండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా చెక్ చేయాలో చూసుకుందాం. సో ఫస్ట్ మనం రో వైజ్గా, కాలం వైజ్గా, బాక్స్ వైజ్గా one two three fours fill చేయాలి. సో ఇందులో మనకు వచ్చే numbers one two three fours. ప్రతి రోలో వన్ టూ త్రీ ఫోర్ ఉండాలి, ప్రతి కాలంలో వన్ టూ త్రీ ఫోర్ ఉండాలి, ప్రతి బాక్స్లో కూడా వన్ టూ త్రీ ఫోర్ ఉండాలి. సో ఇప్పుడు మనం మొదటి రోని చూద్దాం. ఫస్ట్ రో. ఫస్ట్ రోలో మనం చూసినట్లయితే ఆల్రెడీ ఇక్కడ ఏమేమి ఉన్నాయండి? వన్ ఫోర్ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ బాక్స్ ఏదైతే ఉందో ఈ ఫస్ట్ బాక్స్లో మనకి ఎవరెవరు రావచ్చో చూద్దాం. వన్ ఫోర్ ఉంది కాబట్టి ఎవరెవరు రావచ్చండి? రెండు టూ కానీ త్రీ కానీ రావచ్చు. టూ కానీ త్రీ కానీ. ఇన్ కేస్ టూ పెట్టాలి అనుకుందాం. టూ పెడితే ఏమవుతుంది? అప్పుడు మనం ఈ కాలం కూడా చెక్ చేసుకోవాలి కదండి. టూ టూ మనకి ఏమవుతాయి? రిపీట్ అవుతుంది కాబట్టి టూ మనకి కరెక్ట్ కాదు. సో మనం ఇక్కడ త్రీని పెట్టాలి. త్రీ ఫోర్ అయిపోయినాయి కాబట్టి మనం ఇంకా టూని పెట్టేయచ్చు. ఓకేనండి, ఫస్ట్ రో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు సెకండ్ రో చూద్దాం. సెకండ్ రోలో ఇక్కడ టూ ఉంది, త్రీ ఉంది. ఇంకా మనకి ఎవరెవరు రావాలండి? వన్ కానీ ఫోర్ కానీ రావాలి ఇక్కడ. సో ఇన్ కేస్ వన్ కనుక పెడితే వన్ వన్ మనకి రిపీట్ అవుతాయి. సో వన్ రాకూడదు, ఇక్కడ ఫోర్ రావాలి. ఓకే, సో ఫోర్
మనం ఇంకా ఈ బాక్స్లో వన్ పెడితే సరిపోతుంది.
నెక్స్ట్ థర్డ్ రో చూద్దామండి. థర్డ్ రో మనం చూసినట్లయితే ఆల్రెడీ థర్డ్ రోలో వన్ ఫోర్ ఉన్నాయి. ఈ బాక్స్ మనం కనుక చూస్తే ఇంకా ఎవరెవరు రావచ్చు మనకి? టూ కానీ త్రీ కానీ రావచ్చు. ఆల్రెడీ ఇక్కడ టూ ఉంది కాబట్టి ఈ కాలంలో మనకి టూ వర్కౌట్ అవ్వదు. సో ఇక్కడ three, next box two, last row మనకి ఇక్కడ టూ త్రీ ఉన్నాయి. ఎవరెవరు రావచ్చండి? వన్ కానీ ఫోర్ కానీ. ఆల్రెడీ ఇక్కడ వన్ ఉంది కనుక మనం ఫోర్ వేసేసుకోవచ్చు. Four two three. So మనకి ఫైనల్గా వచ్చేది వన్. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ప్రతి రో, ప్రతి కాలం, ప్రతి బాక్స్ మనం చెక్ చేసుకోవాలి. ఈ రోలో వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయా, ఏమైనా రిపీట్ నెంబర్స్ రిపీట్ అయినాయా మనం చెక్ చేసుకుందాం. ఏమీ రిపీట్ కాలేదు. నెక్స్ట్ రో ఏమీ రిపీట్ కాలేదు. నెక్స్ట్ రో ఏమీ రిపీట్ కాలేదు. నెక్స్ట్ రో ఏమీ రిపీట్ కాలేదు. అలాగే కాలమ్స్ చెక్ చేసుకోండి. సో ఏమీ రిపీట్ కాలేదు, చూసారు కదండి. అలాగే బాక్సెస్ చెక్ చేయండి. One two three four, one two three four, one two three four, one two three four. So మనం అకార్డింగ్ టు sudoku రూల్ ఏ రోలో కానీ ఏ కాలంలో కానీ ఏ బాక్స్లో కానీ వచ్చిన నెంబర్ మరలా రాలేదు. సో చూసారా, ఇలా మనం పిల్లలకి చెప్పడం ఫస్ట్లో తప్పులు చేయొచ్చండి, let them. తప్పు చేస్తేనే వాళ్ళకి కొత్త పాఠం అవుతుంది. సో అలా వాళ్ళకి ఎలిమినేషన్ మెథడ్ వస్తుంది. రెండోది మల్టీ లెవెల్ థింకింగ్, అంటే ఇక్కడ మరొక దాంతో పోల్చడం. సో అలా వాళ్ళకి మల్టీ లెవెల్ థింకింగ్ వస్తుంది. అలాగే problem solving skills, అంటే తర్వాత తర్వాత ప్రాబ్లమ్స్, చిన్న చిన్న లాజికల్ థింకింగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి వస్తాయండి ఖచ్చితంగా. సో కదండి ఈ sudoku పజిల్ ఎలా సాల్వ్ చేయాలో. ఇది ఖచ్చితంగా టోడ్లర్స్ అందరూ చేసేస్తారు. అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలు, ఫస్ట్ క్లాస్ ఐదో ఏడు దాకా పిల్లలు ఈజీగా చేసేస్తారండి. సో మీరు ఒకసారి ఎక్కడైనా కన్ఫ్యూజన్గా ఉంటే మరలా ఒక్కసారి వినండి. విని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకోసం నేను ఇక్కడ ఒక పజిల్ చూపిస్తున్నాను. ఇది కూడా ఫోర్ బై ఫోరేనండి. నాలుగు అడ్డు వరుసలు, నాలుగు నిలువు వరుసలు, నాలుగు బాక్సెస్ ఉన్నాయి. సో ఈ పజిల్ని మీరు మీ పిల్లల చేత సాల్వ్ చేయించండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మరిన్ని సూడోకులు అలా దొరుకుతాయి. మొదట వాళ్ళు కనుక ఫోర్ బై ఫోర్ చేస్తే అలాగే క్రమంగా సిక్స్ బై సిక్స్ చేయించవచ్చు, నైన్ బై నైన్ కూడా మనం చేయించవచ్చు. మీకు ఇంకా నైన్ బై నైన్ కానీ సిక్స్ బై సిక్స్ కూడా నేను చెప్పాలి అని అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో సిక్స్ బై సిక్స్ గురించి, నైన్ బై నైన్ గురించి కూడా ఒకసారి చెప్పమని నాకు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. Thank you for watching.